హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే బ్యాంక్ అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్క బ్యాంక్ కస్టమర్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్, PF, pension ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్క బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి కేవైసీ అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాల్సి వస్తుంది కదా అండి. సో రీసెంట్గానే మనకు ఆర్బీఐ వచ్చేసి one of the public sector bank ఏదైతే ఉందో పంజాబ్ నేషనల్ బ్యాంకు, సో ఈ బ్యాంకుకి ఆల్రెడీ అయితే మనకు డెడ్ లైన్ పెట్టడం జరిగింది. సో December 31 వరకు కంపల్సరీగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ హోల్డర్స్ ఉంటారో సో వాళ్ళు డెఫినెట్గా మనకు కేవైసీ అయితే చేయించుకోవాలి, లేకపోతే మీ అకౌంట్ అనేది బ్లాక్ అవుతుంది అనేసి చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ కానీ మీ అకౌంట్ ఏదైతే ఉందో అది అప్డేట్ చేసి కేవైసీ కంప్లీట్ అయి ఉంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. సో ఎవరైతే కేవైసీ కంప్లీట్ చేయకుండా ఇంకా పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఎవరికైతే ఉందో ప్రతి ఒక్క కస్టమర్ అయితే డెఫినెట్లీ మార్చి 26 లోపు అయితే కేవైసీ చేసుకోవాలి, లేకపోతే మీ అకౌంట్ అనేది బ్లాక్ అవ్వడం జరుగుతుంది. సో అలాంటి సందర్భంలో మళ్ళీ మీరు బ్యాంక్ అకౌంట్కి వెళ్ళేసి మళ్ళీ అన్బ్లాక్ చేసుకోవడానికి చాలా ప్రాసెస్ అయితే పడుతుంది. కాబట్టి డెఫినెట్లీ 26కి ఇంకా టైం ఉంది కాబట్టి ఈకేవైసీ అయితే చేయించుకోండి. సో ఈ ఈకేవైసీ వచ్చేసి మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. సో మీరు నియర్ బై ఆఫ్లైన్లో చేసుకోవాలి అంటే పంజాబ్ నేషనల్ బ్రాంచ్కి వెళ్ళేసి మీరు కేవైసీ ప్రాసెస్ని అయితే అప్డేట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంటి దగ్గరే మనము అప్డేట్ కూడా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ఇంటి దగ్గరే అయితే పంజాబ్ నేషనల్ వన్ యాప్ అయితే ఉంటుంది కదండి. సో ఆ యాప్ ద్వారా కూడా మీరు ఈకేవైసీ అయితే చేయించుకోవచ్చు. లేకపోతే ఇంటర్నెట్ బ్యాంకింగ్ సర్వీసెస్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. సో డెఫినెట్లీ మీరు పోస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే మెయిల్ అయినా చేసుకోవచ్చు. సో ఇన్ కేస్ మీరు కుదరకపోతే మీరు ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటారో ఆ డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేసి కేవైసీ ప్రాసెస్ని కూడా చేసుకోవచ్చు అండి. సో మార్చి 26 లోపు ప్రతి ఒక్కరైతే కేవైసీ చేయించుకోండి. మళ్ళీ బ్లాక్ అయితే మీకే ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేయడానికి ఫినాన్షియల్ డీటెయిల్స్కి ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్క పంజాబ్ నేషనల్ బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో డెఫినెట్లీ 26th వరకు అయితే చేసుకోండి. So this is the information. So hope you understand. Thank you for watching అండి. అండ్ అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్లకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని, సో that నేను మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. సో ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తానండి. సో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి.